Hi friends, welcome to Palle Jeevitham channel. ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. ఇగో నేను గడ్డి కోస్తున్నా వరాలకైతే. ఇక వరాలు తేటగా ఉండడం కోసం గడ్డి అయితే కోస్తున్నా చూడండి. ఇక ఎలకలైతే పొక్కలు పెట్టడం అలాంటివి అయితే చెయ్యవు. గడ్డి ఉంటే ఎలకలు పొక్క పెడతాయి, బుంగలు పడతాయి మాట మాటకి. మళ్ళీ ఇంకా చీకట్లో మోటార్ పెట్టడానికి ఇట్లా వస్తారు కదా, అప్పుడు కూడా ఇక చిదారం లేకుండా ఉంటుంది, తేటగా ఉంటుంది అని చెప్పి నేనైతే ఇక గడ్డి అయితే కోస్తున్నా చూడండి. ఇంకా ఈ గడ్డి వల్ల దోమకాటు కూడా వస్తుంది ఫ్రెండ్స్, దోమ అయితే ఉంటుంది. ఇక అట్లని ఇక వరాలు అయితే తేటగా అయితే ఇక చేసిన నేను చూడండి. ఇగో 4 వరాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఇప్పుడైతే నీట్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్ పొలం. ఇట్లా ఎప్పటికప్పుడు గడ్డి అయితే కోయాలి, కోస్తేనే పొలానికి దోమ రాదు, ఇక రోగం గిట్లా ఉండదు, ఇగో చిదారం కూడా ఉండదు ఫ్రెండ్స్. మనం పొలంలో తిరగడానికి కూడా తేటగా ఉంటుంది, ఇక మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మరి బాయ్.